మీరు చూస్తున్నారు R R Kavali real estate. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా కావలి nationalhighway. National హైవేలో కమర్షియల్ ఫ్లాట్ ఒకటి సేల్కి అయితే వచ్చింది. దాని వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఇది వెంగయ్యగారిపాలెం అండర్ పాస్. మనకి కృష్ణుడి బొమ్మ దగ్గర నుంచి మనం హైవేకి వెళ్ళే వెంగయ్యగారిపాలెం రోడ్డు అండర్ పాస్ దగ్గర మనకి ఒక ఫ్లాట్ సేల్కి అయితే వచ్చింది. ఆ ఫ్లాట్ మొత్తం ముప్పై సెంట్లు. వాటి మెజర్మెంట్స్ అయితే వంద అడుగులు వెడల్పు, ముప్పై అడుగులు లోతుతో ఉంది ఫ్లాట్.
నూట ముప్పై అడుగులు.
చూస్తున్నారు కదా, హైవేకి అండర్ పాస్ ఎక్కేటప్పుడే స్టార్టింగ్లోనే వస్తుంది. ముప్పై సెంట్లు ఇది మొత్తం. ఇదైతే కన్వర్షన్ చేయలేదు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకొని కన్వర్షన్ చేసుకోవచ్చు. ఇది తక్కువ రేట్లోనే ఉంది, రేటు కూడా ఎక్కువేం లేదు. మీరు రేటు గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీకు మేము పూర్తి వివరాలు చెప్తాము. Thank you, thank you.